డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనడం, అందరూ పాల్గొన్నటువంటి వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇప్పటి వరకు గడిచినటువంటి కాలంలో ఎప్పుడు కూడా రెండు వేల తొమ్మిది తర్వాత ఇటువంటి దుశ్చర్యలు ఎక్కడా జరగలేదు. రాజశేఖర రెడ్డి గారిని అవమానించే విధంగా, ఆయన మనసు నొచ్చుకునే విధంగా ఈ కార్యక్రమానికి దుర్మార్గానికి పాల్పడినటువంటి వారిని ప్రోత్సహించి పంపించేటటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి, ఈ బ్రహ్మారెడ్డి చేసేటటువంటి దుశ్చర్యలన్నీ కూడా ఈ రకంగానే ఉంటా ఉన్నాయి. ఏది జరిగినా, ఎక్కడ ఏమి జరిగినా నాకు ఏమైతుందిలే, నాకేముంది, ఎవడో ఒకడు నా పక్కన చేరిపోతారు, ఒక ఊర్లో ఒక చిన్న గొడవ జరిగితే ఒకడు ఎవడో ఒకడు నా వైపు ఉంటాడు అని చెప్పేసి అని ప్రతి ఒక్కరిని కూడా ఉసిగొల్పుతూ అతను చేసేటటువంటి దుశ్చర్యలు, కవ్వింపు చర్యలు ఘోరంగా ఉన్నాయి. ప్రజలందరూ కూడా విఘ్నులై ఉన్నారు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క విషయం గురించి అవగాహన ఉంది. మీరు ప్రతి ఒక్కరిని కూడా మీ ఇష్టం వచ్చినట్టుగా రెచ్చగొడతా ఉన్నారు. ఈ రెచ్చగొట్టి తద్వారా ఎదుటి వారు కూడా రెచ్చిపోయి ఏదైనా చేయాలని చెప్పేసి అనేటటువంటి మనస్తత్వంతో, క్రూరమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి బ్రహ్మారెడ్డి చేసేటటువంటి ఈ దుశ్చర్యలను మన అందరం కూడా గమనించి ఖండించాలని చెప్పేసి అని సామాన్య ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎక్కడ ఎటువంటి సంఘటన ఏమి జరిగినా వాటన్నిటికీ కారణం ఎదుటివారు అని చెప్పేసి అనేటటువంటి నిందలు వేసే విధంగా ప్రవర్తిస్తా ఉన్నాడు. ఇటువంటి కార్యక్రమం కొప్పునూరు కొప్పునూరులో నిన్నగాక మొన్న ఒక చిన్న కార్యక్రమం చేశారు. కార్యక్రమం చేయడం ద్వారా అక్కడ తన కార్యకర్తల్ని రెచ్చగొట్టి ఈ ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఈ రకంగా చేయడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. ఈ విషయం పట్ల పోలీసులు తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఈయన చేసేటటువంటి శవ రాజకీయాలు, శవాల మీద చిల్లర ఏరుకునే రకంగా ఆయన మనస్తత్వం తయారు కావటం నీచమైనటువంటి సంస్కృతికి నిదర్శనం బ్రహ్మారెడ్డి అని చెప్పేసి అని, మనస్తత్వానికి నిదర్శనం బ్రహ్మారెడ్డి అనేటటువంటి విషయాన్ని మీరందరూ కూడా గమనించాలని, విఘ్నులైన విఘ్నులైనటువంటి ప్రజలందరూ కూడా ఈ విషయం పట్ల అప్రమత్తంగా ఉండాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రాబోయేటటువంటి నలభై రోజులు అప్రమత్తంగా ఉండాలి. వీరు చేసేటటువంటి కుయుక్తులన్నింటినీ కూడా మనందరం తెలివిగా వాటిని తిప్పికొట్టాలని చెప్పేసి అని, రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముఖ్యమైనటువంటి ఎలక్షన్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేస్తే ఇప్పటి వరకు కొనసాగుతున్నటువంటి పథకాలన్నీ కూడా కొనసాగేటటువంటి పరిస్థితి ఉంది. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ కూడా తెలియచేసి మరలా మనల్ని రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ సీట్లో కూర్చోబెట్టాలి. మరలా మనం మాచర్ల నియోజకవర్గంలో వరుసగా ఐదోసారి విజయకేతనం ఎగరవేసే దానికోసం ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు అకుంఠిత దీక్షతో పనిచేయాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.